రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఏడు డివిజన్ డెవలప్మెంట్ అధికారి కార్యాలయాలను చిత్తూరు జిల్లా నుంచి వర్చువల్ విధానంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ప్రారంభించారు. కావలిలోని తాత్కాలిక డీడీఓ కార్యాలయం కూడా అందులో ఉంది. వర్చువల్ కార్యక్రమం పూర్తయ్యాక కావలి మున్సిపాలిటీ కార్యాలయం పక్కన తాత్కాలిక డీడీఓ కార్యాలయాన్ని అధికారులు, పార్టీ నాయకులతో కలిసి ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్లో ఎమ్మెల్యే కావి కృష్ణారెడ్డి సైతం పాల్గొన్నారు. కార్యక్రమం అనంతరం కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడారు. గడిచిన సంవత్సరం కాలంలో రాష్ట్రంలో పంచాయతీరాజ్ వ్యవస్థ బలోపేతమైందని పేర్కొన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి చేపట్టిన అనేక సంక్షేమ కార్యక్రమాలు విజయవంతమయ్యాయని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కావలి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి పనులు చేస్తున్నామని వెల్లడించారు.
మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మన ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ లో ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చి ప్రజా పరిపాలన సులభతరం చేస్తూ ప్రజలకి ముందుగానే పరిపాలనా వ్యవస్థ అందుబాటులో ఉండాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున డిడిఓ ఆఫీసులు అంటే డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీస్ని కావలిలో ప్రారంభించినందుకు ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ ఎంఆర్ఓ స్థాయి కంటే పెద్ద స్థాయి ఆర్డీఓ గారు ఉంటారు కాబట్టి ఆర్డీఓ ఆఫీస్ మన కావలిలోనే ఉంది. ఇది రెవెన్యూ పరమైనటువంటి సమస్యల్ని ఇమీడియట్లీ కూడా పరిష్కరించుకోవడానికి ఆర్డీఓ ఆఫీస్ ఎలా ఉందో అదే విధంగా మన నియోజకవర్గం, అదే విధంగా కోవూరు నియోజకవర్గంలో రెండు మండలాలు.